ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, స్వతంత్ర దినోత్సవం నాడు ఘోర విషాదం, భారీగా మృతులు. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. స్వాతంత్ర దినోత్సవం నాడు విషాదం చోటు చేసుకుంది. నుజ్జు నుజ్జు అయిపోయిన కారు, ఆరుగురు యువకులు అక్కడికక్కడే మృతి. వివరాలు చూస్తే దేశంలోని ప్రజలందరూ కూడా స్వాతంత్ర దినోత్సవ సంబరాలు జరుపుకుంటున్న తరుణంలో ఛత్తీస్గఢ్లోని రాజ్నంద్గావ్ జిల్లాలో ఒక హృదయ విదారకమైన రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. చిర్చారి నేషనల్ హైవే కూడలి వద్ద అతివేగంగా వచ్చిన ఒక కారు ట్రక్కును ఢీకొనడంతో అందులో ప్రయాణిస్తున్న ఆరుగురు అక్కడికక్కడే మృతి చెందారు. మరో యువకుడికి తీవ్ర గాయాలయ్యాయి. ఈ ఘటనతో ఆ ప్రాంతమంతా కూడా విషాదంలో మునిగిపోయింది. అసలు ప్రమాదానికి కారణం ఏంటో చూస్తే, ఘోర ప్రమాదం భాగ్నది పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగింది. బా మహారాష్ట్ర రిజిస్ట్రేషన్ కలిగిన ఈ కారులో మొత్తం ఏడుగురు యువకులు ఉన్నారు. వారు నాగపూర్ నుంచి రాజ్నంద్ గావ్ వైపు వెళ్తున్నారు. పోలీసులు వెల్లడించిన వివరాల ప్రకారం చూస్తే, ఫోర్ లైన్స్ జాతీయ రహదారిపై, నాలుగు వరుసల జాతీయ రహదారిపై అతివేగంగా వెళ్తున్న కారులోని డ్రైవర్ అకస్మాత్తుగా బ్రేకులు వేయడంతో నియంత్రణ కోల్పోయాడు. దీంతో కారు ఎదురుగా వస్తున్న ట్రక్కును బలంగా ఢీకొట్టింది. ఈ ఢీకొనడం కూడా ఎంత భయంకరంగా ఉందంటే కారు పూర్తిగా నుజ్జు నుజ్జు అయిపోయింది. ఈ ప్రమాదంలో ఆరుగురు యువకులు కూడా అక్కడికక్కడే మరణించారు. ఇక కారు నడుపుతున్న డ్రైవర్కు కూడా తీవ్ర గాయాలవ్వడంతో అతన్ని వెంటనే చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. ప్రమాదం జరిగిన వెంటనే స్థానికులు పోలీసులకు సమాచారం అందించారు. వెంటనే ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు మృతదేహాలను పోస్టుమార్టం కోసం పంపించి కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. ఈ దుర్ఘటనలో మృతి చెందిన యువకుల కుటుంబాలలో కూడా తీవ్ర విషాదం నెలకొంది.